సంఘమంతా ఏకం కలిసి ప్రార్థన చేయాలా? సంఘం అనేక మంది కలిసి ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. ఆయన వదిలిపెట్టేవాడు కానే కాదు. ఆయన బలమైన కార్యాలు, శక్తిగల కార్యాలు ఆయన చేయడానికి సమర్థుడు. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఒక ప్రత్యేకమైన ప్రార్థన మనవి మీ ఎదుట పెడుతున్నాను. చాలా కష్టాల్లో ఉన్నారు, చాలా బాధలో ఉన్నారు. వారు ప్రతిదినం శ్రమతోనే బాధపడుతున్నారు. ఏదో దేశంలో కాదు, చాలా దూరంలో ఉన్నవారు కాదు, మన భారతదేశంలోనే మనకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లోనే దినదినము హింసించబడుతూ, దినదినము మత ఉన్మాదుల యొక్క చేతులలో బాధపడుతూ, పోలీసుల యొక్క ఇబ్బందులతో, కేసులతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. మత మార్పిడి చేస్తున్నారని అతి ఘోరంగా హింసిస్తూ ఉన్నారు. అది ఎక్కడో కాదు, ఛత్తీస్గఢ్, బీహార్, ఒరిస్సా, జార్ఖండ్ ఈ ప్రాంతాల్లో ఒక భయంకరమైన ఇబ్బందిని మన సహోదరులు ఇబ్బంది పడతా ఉన్నారు. వీరు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు డైరెక్ట్గా క్రీస్తు విరోధులు ఏం చేస్తున్నారంటే పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. పోలీసు వాళ్ళని తీసుకెళ్ళిపోయి అక్కడ వారు బలవంతంగా మీరు ఇలా చేస్తున్నారని వారి మీద అనేకమైన ఇతర కేసులు పెట్టి జైల్లో వేస్తున్నారు. అలా జైల్లో వేస్తున్నప్పుడు మన క్రైస్తవులైన వారు వర్షంలో నిలబడి ఆకలితో అలుము అలవ అల్లాడుతూ, బాధతో ఇబ్బంది పడుతూ పోలీసుల దగ్గర నిలబడి వారు మాట్లాడుతున్నారు. అంత మాత్రమే కాదు, మాట్లాడుతూ వారు ఆ వర్షములోనే వందల గొడుగులు పట్టుకుని నిలబడ్డారు. ఇది చూడ్డానికి ఎంత అద్భుతంగా ఉంటుంది తెలుసా? వందల గొడుగులు పట్టుకొని వర్షంలోనే దాదాపుగా చాలా దూరం, అర్ధ కిలోమీటర్ల దూరం ఈ గొడుగులు పట్టుకొని క్రైస్తవులందరూ బయటకు వచ్చారు. పోలీసు వాళ్ళు అనుకున్నారు, రాజకీయాలు అనుకున్నారు, ఇంత కొద్ది మంది అనుకున్నారు. కానీ వేల మంది క్రైస్తవులు అక్కడ గొడుగులు పట్టుకొని, చిన్న పిల్లలు సైతము బైబిల్స్ పట్టుకుని వారు పాటలు పాడుతూ ఆరాధిస్తూ వాక్యాన్ని చదువుకుంటూ ఉంటే వీళ్ళకి భయం వేసి వణుకు పుడతా ఉంది. ఎందుకో తెలుసా? ఎంతమంది ఎలా పుట్టారా బాబా, ఎంతమంది ఎలా? వాళ్ళ దగ్గరికి పోయి అడిగారు, ఎట్లా ఏమిచ్చారు మీకు, డబ్బులేమని ఇచ్చారా, మత మార్పిడి బిల్లుంది, మీరు అయినా కూడా దేవుణ్ణి నమ్ముకుంటున్నారు అంటున్నారు, అయినా కూడా ఈశాను ఈశాను నమ్ముతారంటున్నారు, ఎట్లా అంటే అలా అన్నారు, మాకు జీవం దొరికింది, మరణమైన ఆయన నమ్ముకుని నిలబడతాం మేము, మాకు జీవితం బాగుపడింది, మా భర్తలు మారారు, మా పిల్లలు మారారు, మా స్థితి మారిందని వారు చెబుతా ఉంటే పోలీసులు నోరు మూసుకుని కూర్చొని చూస్తున్నారట.
ఎంత ఆశ్చర్యమే తెలుసా? ఎంత ఘనమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు ఆ ప్రాంతాల్లో. హింసించబడుతున్నారు బిడ్డలు, బాధపరచబడుతున్నారు. ప్రేమైన సహోదరి సోదరుడా, ఈరోజు నీవు నేను కూడా క్షేమంగా ఉన్నాం, ఏదో బాగుందిలే అనుకుంటూ ఉన్నాం, ఏమి కాదులే అనుకుంటూ ఉన్నాం. కానీ ఒక దినాన మనము ప్రార్థన చేయకపోతే చాలా ఇబ్బందులు పాడవుతాం. సమూయేలు అంటాడు, మీ గురించి నేను ప్రార్థన చేయకపోయిన ఎడల నేను పాపం చేసి వాడిని అయితాను అన్నాడు సలో సమూయేలు గారు. ప్రేమైన సోదరుడా, నాకు తెలిసిన చాలామంది దేవుని సేవకులు, అట్ the same time అక్కడున్న విశ్వాసులు కూడా నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, అయ్యా చాలా బాధపడుతున్నాం, చాలా భయపడుతున్నాం, రహస్యంగా ప్రార్థన చేసుకుంటున్నాం, బహిరంగంగా చేసుకుని చేత కావట్లేదు మాకు, దయచేసి సహాయం చేయండి, ప్రార్థన సహాయం చేయండి, చెప్పండి మీరు ప్రజలకు, ఇతరులకు తెలియచేయండి అని వారు మొరపెడుతూ ఫోన్లు చేస్తూ ఉంటారు, మెసేజ్ చేస్తూ ఉంటారు. ప్రేమిడి సోదరుడా, జ్ఞాపకం చేసుకో, ఈరోజు మనం ఆ స్థితిలో లేం. ఒకవేళ వచ్చినా కూడా మనం తప్పించుకొని బయటికి వెళ్ళిపోతాం. తోమా వలె, ఇస్కరియోతు యూదా వలె, పేతురు వలె వారు గొడుగులు పట్టుకుని నిలబడి చిన్న పిల్లలు సైతం. ఆశ్చర్యపోతున్న రాజకీయ నాయకులు ఆల్రెడీ మత మార్పిడి చేయకూడదు అనే బిల్లు వచ్చినా నిలబడి ప్రభుకు నిలబడతాం. మత మార్పిడి కాదు ఇది. క్రైస్తవ్యం అంటే మతాన్ని డబ్బులు ఇచ్చి కాదు. మత మార్పిడి బలవంతపు మత మార్పిడి అంటారు. బలవంతపు మత మార్పిడి అంటే ఏంటి? బెదిరించి, భయపెట్టి, లొంగ తీసుకొని ఏదో చేసి బలవంతపు మత మార్పిడి. బట్ క్రైస్తవం ఎప్పుడు బలవంత మత మార్పిడి చేయదే, ఎన్నడూ కూడా చేయదే బలవంత మార్పిడి, ఎన్నడూ చేయదు, చేయనే చేయదు. ప్రేమ ద్వారా రక్షించబడతారు ప్రజలు, వారి బ్రతుకులు మార్చబడతాయని, వారి యొక్క క్రియలు మార్చబడి. ఎంతో మంది భారతదేశంలో చాలా మంది రహస్యంగా ఉన్నారు ప్రార్థన చేస్తూ. ఎందుకంటే యేసు ప్రభు అనేది పిచ్చండి. యేసు ప్రభు అనేక మందికి మేలు చేసిన వ్యక్తి. ఆయన ఎవరికి కీడు చేసిన వారు, హాని చేసిన వారు కాదు. ఆయన ఆయన ప్రజలందరినీ ప్రేమించిన వ్యక్తి కాబట్టి ప్రజలందరూ తండోపతండాలుగా జనసమూహం అందరూ పరిగెడుతూ వచ్చి ఆ దినాల్లో, Jesus Christ ఉన్న దినాలలో, కొండ మీద ప్రసంగం చేస్తున్న దినాలలో వద్దు అని అక్కడ సద్దూకయ్యులు, పరిసయ్యులు, అందరూ శాస్త్రులు ఇబ్బంది పెడతా ఉంటే ప్రజలందరూ Jesus Christ యొక్క బోధలు వినడానికి వెళ్ళేవారు. యేసు ప్రభుని ఎలా చంపారు? అసూయ చేత చంపారు, అసూయ చేత. ఈ దినాల్లో కూడా అది జరుగుతూ ఉంది. కాబట్టి భారముతో వారి కొరకు మనం ప్రార్థన చేసి అనుభవాన్ని కలిగి ఉందాం. ఈరోజు ప్రత్యేకంగా మీకు తెలియజే తెలియజేస్తున్న విషయం ఏంటంటే ప్రార్థన చేయండి. ప్రార్థన చేయకుండా సోమరిపోతుల వలె ఉంటున్నాం మనం, తప్పుటి వాళ్ళం మనము. నిజం.
ఎంత ధైర్యంతో వారు ఆ ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతంలో, జార్ఖండ్ ఆ ప్రాంతం ప్రాంతంలో దేవుని కొరకు నిలబడి ప్రభు కొరకు సాగుతా ఉన్నారు. దేవుని కొరకు ఎంత రోషంగా బ్రతుకుతా ఉన్నారు. వారికి ఎందుకు అంత రోషం అంటే, చనిపోతే పరలోకం తీసుకెళ్ళిపోయేది వీళ్ళు కాదు. ఇప్పటివరకు మేము పూజించినా చాలా మంది ఉన్నారు మాకు, వారు కాదు, మాకు పరలోకం తీసుకెళ్లే వారు యేసు ప్రభు అని వారికి నిర్ధారణ జరుగుతూ వచ్చింది. ఒకసారి నువ్వే ఆలోచించు, ఈ వాక్యం ఉన్న నువ్వే ఆలోచించు. ఒకవేళ ఎవరైనా నువ్వు ఈ వాక్యం వింటే, నేను చనిపోయిన తర్వాత నన్ను ఎవరు తీసుకెళ్ళిపోతారు పరలోకం? ఎవరు తీసుకెళ్ళిపోతారు? నీ మాట ప్రకారం జన్నత్, నీ మాట ప్రకారం స్వర్గం, వైకుంఠం, whatever it may be. ఆలోచించు ఒకసారి, ఎవరు తీసుకెళ్తారు? పరిశుద్ధత పాపము లేని వ్యక్తి, నిన్ను పుట్టించిన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నిన్ను కలగ చేసిన సృష్టికర్త మాత్రమే తీసుకెళ్లాలా? సృష్టిలో నుంచి తీసుకున్నవారు వారిని నువ్వు ఆరాధిస్తూ పూజించినంత వలన వారు తీసుకెళ్లరు. వారికి ఆ శక్తి లేదు, వారికి ఆ ధైర్యం లేదు. Jesus Christ ఒక్కరి మాత్రమే పరలోకమునకు తీసుకెళ్లే ఏకైక మార్గం. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. I am the way, I am the truth, I am the life అని యేసు ప్రభు వారు చెప్తూ వచ్చారు. అందుకే వాళ్ళు అక్కడ చేస్తున్నారు. వారి కొరకు భారంతో ప్రార్థన చేద్దాం. సంఘమంతా ఏకం కలిసి ప్రార్థన చేయాలా? సంఘం అనేక మంది కలిసి ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. ఆయన వదిలిపెట్టేవాడు కానే కాదు. ఆయన బలమైన కార్యాలు, శక్తిగల కార్యాలు ఆయన చేయడకు సమర్థుడు. అర్థమవుతుందా? గొప్ప కార్యాలు చేయగలవాడు ఆయన, మహోన్నతమైన కార్యాలు చేయగలవాడు ఆయన. మన పక్షము నుండి పోరాడి సహాయం చేసేవాడు. దానియేలు, షడ్రక, మేషాకు, అబేద్నెగోలు ఆ ప్రాంతంలో బాధపడి దేవుడు విడిపించాడు. ఆది అపోస్తులు ఎంతో మంది ఇబ్బంది పడుతుంటే Jesus Christ గొప్ప కార్యాలు చేసి విడిపిస్తూ వచ్చాడు. అలాంటి గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, చేస్తాడు ఆయన. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, వారికి తోడుగా ఉండండి, వారికి అండగా ఉండండి, వారికి సహాయం చేయమని నీ వైపు చూస్తూ నీ కృపను కోరుకుంటున్నాం. యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు నేను చెప్పే విషయము మీరు వింటే క్రైస్తవులకు ఇంత విశ్వాసం ఉందా అని అంటారు. రెండోదిగా Jesus Christ ప్రభు ఇంత బలవంతుడా, ఆయనకు అసాధ్యము లేదా అనే మాట కూడా మాట్లాడతారు మీరు. ఈ వీడియో తప్పక చూడండి. వారి కొరకు భారంతో ప్రార్థన చేద్దాం. దేవుడు మనకు భారమైన ప్రార్థన కలిగిన వ్యక్తులుగా మనల్ని చేసి గొప్ప ప్రార్థన పరులుగా దేవుడు చేస్తాడు. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీ ఇచ్చిన గొప్ప రక్షణ స్తుతులు. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. బాధపడుతున్నారు, మందిరాలు లేక విశ్వాసులు కొట్టి ఇబ్బంది పెట్టి రక్తాలు గారుకుంటూ పోలీస్ స్టేషన్ మీద తిరుగుతూ కేసులు పెట్టబడి చాలా ఇబ్బంది పడుతారు. ప్లీజ్ ప్రభా, ప్లీజ్ ప్లీజ్ గొప్ప కార్యం జరిగించండి. రాజకీయ నాయకుల మనసు, పెద్దల మనసు మార్చి దేవుడు ఎవరో తెలుసుకునే కృప దయచేయి. సైతాను శక్తులు లోకమును తొలగించబడే కృప దయచేయమని యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థన చేయట్న్నాను తండ్రి, ఆమేన్.